ఈ రాసుల వారికి కలిసి రానున్న కొత్త సంవత్సరం మట్టి పట్టుకున్నా బంగారమే. జనవరి 5వ తేదీ నుంచి జనవరి 24వ తేదీ వరకు బుధుడు ధను రాశిలో సంచారం చేయడం జరుగుతోంది. బుధుడికి ధను రాశి మిత్రక్షేత్రం కానప్పటికీ కొన్ని రాశులకు ఇది యోగించే అవకాశం ఉంది. ధన కారకుడైన గురువుకు స్వక్షేత్రమైన ధను రాశిలో తెలివితేటలు, ప్లానింగ్ వంటి విషయాలకు కారకుడైన బుధుడు సంచారం చేయడం వల్ల ఎక్కువగా ధన వృద్ధికి సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమయ్యే అవకాశం ఉంటుంది. మిథునం, సింహం, కన్యా, వృశ్చికం, ధనుస్సు, కుంభ రాశులకు ఇది భాగ్య యోగాలను కలిగించే అవకాశం ఉంది. మిథునం రాశ్యధిపతి బుధుడు సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల కొద్ది ప్రయత్నంతో పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి నిశ్చయం అవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా ఘన విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు ఇబ్బడిముబ్బడిగా పెరుగుతాయి. ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగాల్లో సమర్థతకు, ప్రతిభకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సింహం ఈ రాశికి ధన లాభాధిపతి అయిన బుధుడు పంచమ స్థానంలో ప్రవేశించడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా ఘన విజయాలు సాధిస్తారు. పిల్లలు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. సమర్థతకు, శక్తి సామర్థ్యాలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి లాభాల వర్షం కురిపిస్తాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. మీ సలహాలకు విలువ ఉంటుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. కన్య రాశ్యధిపతి బుధుడు చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఆస్తిపాస్తులకు సంబంధించిన సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయి. ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఆదాయానికి లోటుండదు. గృహ, వాహన ప్రయత్నాలకు అనుకూలమైన సమయం. వ్యక్తిగత సమస్యల నుంచి కూడా కొద్దిగా విముక్తి లభిస్తుంది. వృత్తి, ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. వృశ్చికం ఈ రాశికి లాభాధిపతిగా బుధుడు ధనస్థానంలో ప్రవేశించినందువల్ల అనేక విధాలుగా ధనాదాయం పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలున్నాయి. మాటకు విలువ పెరుగుతుంది. సామాజికంగా కూడా ఆదరాభిమానాలు పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో అందలాలు ఎక్కడం జరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు బాగా వృద్ధి చెందుతాయి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు కలుగుతాయి.
గృహ, వాహన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధనుస్సు ఈ రాశిలో బుధుడి సంచారం వల్ల వృత్తి, ఉద్యోగాల పరంగా విదేశాలు వెళ్లాలన్న కోరిక నెరవేరుతుంది. ఇదివరకే విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నవారు స్థిరపడే అవకాశం ఉంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. ఉద్యోగ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా పరిష్కారమవుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆస్తి, గృహ సంబంధమైన ఒప్పందాలు కుదురుతాయి. వ్యక్తిగత, ఆర్థిక, ఆస్తి సమస్యలు తప్పకుండా పరిష్కారమవుతాయి. కుంభం ఈ రాశికి లాభస్థానంలో బుధ సంచారం జరుగుతున్నంత కాలం ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. ఆదాయ వృద్ధికి సంబంధించిన ప్రతి ప్రయత్నమూ నెరవేరుతుంది. వ్యక్తిగత, కుటుంబ, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థిక లావాదేవీల వల్ల అత్యధికంగా లాభం ఉంటుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం లేదా పెళ్లి కుదరడం జరుగుతుంది. ఆస్తి లాభం కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.